ప్రకటన 3:8, 3:8.
నీ క్రియలు నా
చదవండి చదవండి అది.
నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను,
నీకున్న శక్తి కొంచెమై ఉన్నను,
నీవు నా వాక్యమును గైకొని
నా వాక్యాన్ని గైకొన్నా,
నా నామము ఎరుగనలేదు.
నన్ను ఎరగననలేదు. నీకున్న శక్తి కొంచెమై ఉన్నను, శక్తి కొంచెం, బలం కొంచెం, తట్టుకునే కృప కొంచెం, ఇవన్నీ కొంచెం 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 ఉన్నను, విపరీతమైన అతి పెద్ద శ్రమ వచ్చినను, ఆ పెద్ద పెద్ద శోధన, పెద్ద పెద్ద శ్రమ, పెద్ద పెద్ద బాధ, వీటన్నిటి మధ్యలో నీకున్న శక్తి కొంచెమేనని అలసిపోలేదు. నా వల్ల కాదయ్యా, నాకంత బలం లేదు అని రాజీ పడలేదు. అంత తట్టుకునే శక్తి నాకు లేదయ్యా, మీరైతే పాస్టర్లు, మీరు ఓపిక ఉంటుంది కానీ నాకైతే అంత ఓపిక ఉండదు అని చెప్పడు. ఏం చెప్తాడంటే, శక్తి కొంచెముగా ఉన్నను దేవుని వాక్యానికే ప్రాముఖ్యత ఇస్తాడు. అందరూ ఆమేనండి గట్టిగా. నీ బలం తక్కువే కానీ వాక్యానికి స్థానం ఇస్తాడు. ఆ మాటకు అర్థం ఏంటంటే, ఓపిక తక్కువగా ఉన్నా వాక్యం నెరవేర్చటానికే ప్రయాసపడతాడు. తన సొంత వైరాగ్యం, సొంత ఆవేశం నెరవేర్చుకోడు. తట్టుకునే ఆ కెపాసిటీ లేకపోయినా నలిగిపోవటానికి ఇష్టపడతాడు. ఆ భారాన్ని మోస్తూ మోస్తూ కరిగిపోవటానికి ఇష్టపడతాడు. కానీ వాక్యాన్ని మాత్రం ఎప్పుడు పెడచెవి పెట్టడు, ప్రభుని కాదన్నాడు. ఆయన ఇచ్చిన భారాన్ని తూచ తప్పకుండా మోస్తాడు. నీకున్న శక్తి కొంచెమై ఉన్నను నన్ను ఎప్పుడు కాదనలేదు. ఎంత గొప్ప మాట అండి. Praise the Lord. రేపు రాబోయే రోజుల్లో ఎలాంటి పరిస్థితులకి దారితీస్తాయో మనకు తెలియదు. నాకంత ఓపిక లేదయ్యా, అంత బలం లేదయ్యా, నా వల్ల కాదయ్యా, ఇలాంటి మాటలు ఎవరు చెప్పకూడదు. మీకు శక్తి కొంచెముగా ఉన్నను ఆ కొంత శక్తిలో వాక్యాన్ని పరిపూర్ణంగా నెరవేర్చే కృప ప్రభు సన్నిధిలో పొందుకోండి. ఆమేన్.